హాయ్ అండి. ఈ కోడొచ్చేసి నాటుకోడి. ఎవరికి తెలీదు చెప్పండి? నాటుకోడి అంటే ఎవరికైనా తెలుసు కదా! అయితే మా అన్నయ్య పొద్దు పొద్దున్నే ఎళ్ళి నాటుకోడి తీసుకొచ్చి నా మొహానేసాడు వీడియో తీయమని. ఏం లేదండి, ఈ కోడొచ్చేసి నా కొడుకు కోసమే తెచ్చాడు. ఏంటంటే నేను మూడో నెలలో నిద్ర చేయడానికొస్తే ప్రెగ్నెన్సీగా ఉన్నప్పుడు నా కొడుకు అడిగాడనమాట మా అన్నయ్యని, నాకు నాటుకోడి పులుసు తినాలని ఉంది మావయ్య అని. అప్పటికప్పుడు ఎళ్ళి ఆ కోడి తెచ్చి దాన్ని ఇలా చేశాడనమాట నాటుకోడి పులుసు. మా వదినైతే సూపర్‌గా చేసింది. అందరూ లొట్టలేసుకొని తిన్నారు. నా కొడుకైతే సూపర్‌గా తిన్నాడనమాట. వాడికి చాలా ఇష్టంగా తిన్నాడు. చూసేయండి, చాలా కలర్‌ఫుల్‌గా చేసింది. నేను దగ్గరుండి వీడియో తీసుకున్నాను. బావుంది గదా వీడియో అండి. చూడండి నాటుకోడి ఎంత ఫ్రెష్‌గా ఉందో. ఏం లేదండి, మా ఇంట్లో నాటుకోళ్ళనేది చాలా ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే మా నాన్నగారు ఎక్కువగా పెంచుతూ ఉండేవాడు. మా నాన్న ఎక్కువగా ఇష్టంగా పెంచేవాడండి. తను గేటు దగ్గర ఆహ్, బయటికెళ్ళొస్తాడు గదా! గేటు సౌండ్ వినగానే పరిగెత్తుకుంటూ వస్తాయంట. నాటుకోళ్ళు గానీ, నాటుకోడిగుడ్లు గానీ ఎక్కువగా ఉండేవి మా నాన్న ఉన్నంత కాలం. అలానే అది వంశ వంశపారపరంగా అంటారు చూడండి. అలానే అది పోలేదు. మా అన్నయ్య అంతకుముందు కన్నా ఎ ఆహ్, ఇప్పుడున్న కాలంలో ఎక్కువగా పెంచుకోవట్లేదు కదా! అందుకని చెప్పి ఆహ్, సిటీలో కుదరదు కదండీ! అందుకని చెప్పి ఒకటో, రెండో తీసుకొచ్చి అప్పుడప్పుడు అలా ఇంట్లో ఉంచుకుంటాడు. లేదా వేరే వాళ్ళ ఇళ్ళల్లో అయినా ఉంచి పెంచుతా ఉంటాడనమాట. వాటిని అయి అంత ఇష్టం అనమాట కోళ్ళంటే. మీకో విషయం చెప్పనా? ఈ నాటుకోడి పులుసు నా కొడుకు ఒక్కడే తిన్నాడండి. మిగతా వా- ఆ మిగతా అందరూ బయట వాళ్ళు తిన్నారు. ఆహ్, మన మా అన్నయ్య ఫ్రెండ్సు. ఎందుకన్ ఎందుకంటే మా అన్నయ్య వాళ్ళు పెంచుతారు గానీ దాన్ని తినరండి. మా నాన్నైనా అంతే. ఆహ్, వాళ్ళు కోసం ఆహ్, తినరండి. నాటుకోడి నాటుకోడి మాంసం అనేది తినరు. ఎందుకంటే అవి పెంచుతాం గదా! అందువల్ల వాళ్ళు అందువల్ల తినరేమో నాకు తెలీదు. ఎక్కువ వండడమే గానీ, అందరికి పెట్టడమే గానీ మా అన్నయ్య వాళ్ళైతే నాటుకోడి తినరు. బాయిలర్ అయితే బయట నుంచి కొనుక్కొచ్చుకొని, తెచ్చుకొని వండుకుంటారు ఎక్కువ శాతం. ఇది మాత్రం బయట అదే I mean మా అన్నయ్య ఫ్రెండ్స్ వాళ్ళు, వీళ్ళు ఇంటి పక్కన వాళ్ళు వాళ్ళకి చేస్తుందనమాట నాటుకోడి పులుసు నా కొడుకు కోసం గూడా. వాడెంత తింటాడు తింటే ఓ ఇంత తింటాడు అంతే గదా! ఇంకా వాడు అడిగాడని చెప్పి తీసుకొచ్చి ఇంక అందరూ ఉంటారు గదా! అందరిని పిలుద్దాం అని చెప్పి మా అన్నయ్య పెద్ద కోడిని తెచ్చాడనమాట. ఇదిగో చూసేయండి, కలర్‌ఫుల్‌గా చేస్తుంది. ఓ పది విల్స్ విజిల్సో ఎన్ని విజిల్సో వచ్చేదాకా ఉంచిందండి నాటుకోడి. ఆ రోజు రాగి సంగటి కూడా చేసి మంచి వీడియో చేద్దాం అనుకున్నా. అప్పటికే సాయంత్రానికే లేదండి. సాయంత్రం కాదు, అప్పటికే అయిపోయింది. ఇదేమో బాయిలేరండి. దమ్ బిర్యానీ చేస్తున్నాడు చేయిస్తున్నాడనమాట మా అన్నయ్య. మా వదిన వాళ్ళ ఫ్రెండు ఇంటి ఎదురు ఉంటుందండి, ముస్లిమ్స్. వాళ్ళు చాలా బాగా చేస్తారేం అని వాళ్ళని తీసుకొచ్చి చేపిస్తున్నాడు. ఇదిగోండి, ఇది బాయిలర్ కర్రీ పక్కన వండుతుందనమాట.
మా అన్నయ్య వాళ్ళు తినరు కదా, చెప్పాను కదా నాటుకోడి తినరని చెప్పి బాయిలర్ తెచ్చారు. అది కూడా పక్కన కర్రీ చేస్తుంది. ఇదేమో బాయిలర్ I mean dum biryani చేస్తున్నారు. నేను వీడియో తీస్తూ ఆమెను అడుగుతున్నా, మీరు ముస్లిమ్స్ కదా బాగా వండుతారు, మీ బిర్యానీ చాలా బాగుంటుంది, మామూలు వెజిటేబుల్స్ అయినా నాన్ వెజ్ అయినా బాగుంటుంది అని చెప్పి వండిస్తున్నాడు అనమాట మా అన్నయ్య. నేను అడుగుతూ ఉన్నాను, చెప్తూ ఉంది అసలు ఏమేమి వేస్తారు ఏంటి అని, అంత టేస్ట్ రావడానికి ఏందని రీజను. ఏం లేదు మనలాగే చేస్తారు, కానీ ఏందో చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చిందండి. తిన్నవాళ్ళు చెప్పారు చాలా బాగుందని చెప్పి. మేమైతే అప్పుడు బాస్మతి రైస్ వాడలేదు, మామూలు రైసే వాడాము. అంటే మా అన్నయ్య అప్పటికప్పుడు నేను వెళ్ళిన తెల్లారే నా కొడుకు అడిగాడని చెప్పి మేనమామ తెచ్చిన నాటుకోడి అని చె నాటుకోడి అనమాట. అప్పటికప్పుడు అనుకున్నాయా ఇవన్నీ, అందుకని చెప్పి మామూలు రైస్తోనే బిర్యానీ వండేశారు. చాలా కలర్ఫుల్గా పొడి పొడిగా బాగా, వీడియోలో కూడా చూడండి బాగుంటుంది. ఇంకా మా వదిన చూస్తుంది, తీస్తుంది అనమాట, తిప్పుతూ ఉంది. విజిల్స్ అన్నీ అయిపోయినాయి, ఆఫ్ చేసి కాసేపు మళ్ళీ స్టవ్ మీద ఉంచిందనమాట, నీరు కొంచెం ఇది అవ్వడానికి. కూర అయితే చూసారు కదా కలర్ఫుల్గా బాగుంది. నాటుకోడి అనే వాళ్ళే చాలామంది ఇష్టపడతారు కదా నాటుకోడిని. అది మా అత్తయ్య వాళ్ళకి కూడా పంపించామండి. ఇక్కడే ఉంటారు మా అత్తయ్య వాళ్ళు కూడా నర్సరావుపేటలోనే. వాళ్ళకి కొంచెం పంపించేసి మేము ఇక్కడ వాళ్ళకి సరిపోయినంత ఉంచేసాం అనమాట. ఇదిగోండి ఇది బాయిలేరు, ఇది మా ఇంట్లో వాళ్ళకి, అదే మా అన్నయ్య మా అన్నయ్య పిల్లలకి మా వదినకి. ఇది వాళ్ళు చెప్పాను కదా నాటుకోడి తిన తినరు అని చెప్పి అని చెప్పి బాయిలర్ కర్రీ చేస్తున్నాం పక్కన. ఇదిగోండి ఇంకా వెజిటేబుల్ బిర్యానీ. ఇందులో ఏమేమి వేసారో నాకైతే గుర్తులేదు, మా వదిన్ని అడిగి చెప్తానండి. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మా అన్నయ్య వచ్చి చూసారా, చిన్న వీడియోలా కనిపించాడు. నేను కూడా గరిటె పెట్టి తిప్పుతానని చెప్పి వచ్చి తిప్పుతున్నాడు, గెలిపాడు పక్కకి. ఇంకో మా వదిన వాళ్ళ ఫ్రెండ్ చేస్తుంది దగ్గరుండి, చెప్తుందనమాట, ఇన్నికి ఇన్ని వాటర్కి ఇంత రైస్ అని చెప్తుందనమాట మా వదిన వాళ్ళ ఫ్రెండు. వింటూ వింటూ ఉండి వీడియో తీస్తున్నాను. తను కూడా ఇదిగో బాయిలర్ కర్రీ ఉడికిపోతూ ఉంది, ఇదేమో దమ్ బిర్యానీ కూడా ఉడుకుతూ ఉంది. చాలా ఫాస్ట్ ఫాస్ట్గా జరిగిపోయినాయి అండి. నా కొడుకు అయితే ఆవురావురమని అక్కడ చూస్తూ ఉన్నాడు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకొచ్చుకున్నాడు, రాండ్రా రాండ్రా అని. ఇంకా హాల్లో కూర్చున్నాడు అనమాట. ఆ వీడియో కూడా ఉండాలి, చూస్తాను, అప్లోడ్ చేస్తాను. ఇదిగో ఈ కర్రీ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇందులో ఏమేమి వేసిందో మాత్రం నాకు తెలియదు, గుర్తయితే లేదు. మా వదిన్ని అడిగి చెప్పి మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెడతాను. మీకు నచ్చితే మాత్రం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. చూసేయండి వీడియో మొత్తం కంప్లీట్గా.
కార్తీక మాసం అయిపోయింది కదా, ఇంకా మొదలు పెట్టుంటారే మీరు కూడా నాన్ వెజ్ అంతా. కార్తీక మాసం నెల మొత్తం ఇంట్లో పేరెంట్స్ తినొద్దు అంటారు కదా, ఇప్పుడు తింటున్నారా ఫ్రెండ్స్? మా అన్నయ్య అయిపోయిన తెల్లారే పిల్లల్ని బయటికి తీసుకెళ్ళి రెస్టారెంట్కి తీసుకెళ్ళి పిల్లలకి మొత్తం ఇప్పించి నాన్ వెజ్ తినిపించాడనమాట. వీడియోస్ పెడతాను, అవి కూడా చాలా పెద్ద వీడియోస్ తీశాను, చూసేయండి ఫ్రెండ్స్. ఆ నెల మొత్తం నా మా అన్నయ్య పిల్లలు కూడా అంతే ఉన్నారు తినకుండా కార్తీక మాసంలో. ఇదిగోండి, ఇది నాటుకోడి, ఇది బాయిలర్ కర్రీ, రెండు అయిపోయినాయి. ఇది దమ్ బిర్యానీకి ఇదిగో నా కొడుకు వాళ్ళ ఫ్రెండు, ఇంకా ఫ్రెండ్స్ వెళ్ళిపోయారండి. ఇంక వీడు ఉన్నారనమాట. అదే మా వదిన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పా బాబు చాలా క్లోజ్ అయ్యారు. అదిగో తింటూ ఉన్నారు. చపాతీ చుట్టూ ఇలా పెట్టిందండి దమ్ముకి అలా పెట్టాలని చెప్పి. దమ్ బిర్యానీ నేను ఎప్పుడూ వండలేదండి. మామూలు బిర్యానీ, వెజిటేబుల్ బిర్యానీ వండుతూ ఉండేదాన్ని. దమ్ బిర్యానీ వండితే నేను తిన్నాను చెప్పి మా వారు ఎక్కువ వెజిటేబులే వండుతూ ఉంటాను. ఇక్కడికి వచ్చినప్పుడు మా వారికి పండగేనమాట. మా వదిన చేస్తూ ఉంటుంది కదా. చూడండి కలర్ఫుల్గా బాగుంది కదా. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా అన్నయ్య చికెన్ చేస్తాడు, చాలా బాగా చేస్తాడని చెప్పి మా వారు అక్కడికి వచ్చినప్పుడల్లా చెప్తూ ఉంటాడు. మా అన్నయ్య చేసిన చికెన్ చాలా ఇష్టం అన్నమాట మా వారికి. చాలా నీట్గా చాలా కలర్ఫుల్గా చేస్తాడండి మా అన్నయ్య. చూడండి కలర్ఫుల్గా పొడి పొడిగా బాగుంది కదా. చూపిస్తుంది అనమాట తీసి, పొడి పొడిగా చాలా బాగుంది కదండి. ఇంకా ఉల్లిపాయలు, నెయ్యి అవన్నీ వేసాక కాసేపు మూత పెట్టి తీసింది. బాగుంది కదా ఫ్రెండ్స్. నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇదిగోండి నేను ఆ రోజు బెండకాయ ఫ్రై తిన్నాను. బెండకాయ ఫ్రై మనం మారమండి బాబోయ్. నాకెందుకో నాన్ వెజ్ అంటే అంత ఇష్టం ఉండదండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.